నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథి నాడు సూపౌదన వ్రతం అనే ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని చేసినట్లయితే శివానుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. సూపౌదనము అంటే అర్థం ఏంటంటే పప్పు కలిపిన అన్నము, అంటే పులగము. శ్రావణ శుక్ల షష్ఠి సందర్భంగా పరమేశ్వరుడికి పులగ నైవేద్యంగా సమర్పించాలి. రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివుడికి పులగ నైవేద్యం పెట్టి ఆ పులగాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే శివానుగ్రహం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీన్నే సూపౌదన వ్రతం అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ శుక్ల షష్ఠి సందర్భంగా ఈ వ్రతం చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఈ సందర్భంగా వెంకటేశ్వరుడి అనుగ్రహం కలగాలంటే గృహంలో వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగించాలి. ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగిస్తే వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. గృహయోగాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఇంట్లో పూజ గదిలో గోడకి తడి పసుపుతో గుండ్రంగా ఒక రూపు గీయాలి. ఆ తర్వాత దాని మీద కుంకుమతో ఒక తిరునామం, వెంకటేశ్వర నామాన్ని తీర్చిదిద్దాలి. అలా గోడ మీద వెంకటేశ్వర నామాన్ని తీర్చిదిద్దిన తర్వాత గోడ కింది భాగంలో పూజా మందిరంలో ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు, 8 దళాలున్న పద్మం ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద వెండి పళ్ళెం లేదా రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ పళ్ళెంలో బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి తయారు చేసినటువంటి చలిమిడి దీపాన్ని ఉంచాలి. ఆ చలిమిడి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. వెలుగుతున్నటువంటి ఆ దీపాన్ని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావించాలి. దీన్నే వెంకటేశ్వర పిండి దీపం అనే పేరుతో పిలుస్తారు. వెలుగుతున్న ఆ దీపానికి నమస్కారం చేసుకుని వెంకటేశ్వర అష్టోత్తరము, గోవిందనామాలు చదువుకోవాలి. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం చదువుకోవాలి. ఇవన్నీ చదువుకోలేకపోయినా వెలుగుతున్న ఆ దీపానికి నమస్కారం చేసుకుని ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. ఈ మంత్రం 21 సార్లు చదువుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆ దీపం వెలుగుతున్నంతసేపు కూడా ఎవరు నిద్రపోకూడదు, భోజనం చేయకూడదు. ఆ దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే మీరు ఆహారం స్వీకరించాలి. అలాగే ఈ వెంకటేశ్వర దీపం పెట్టిన రోజు సాయంకాలం పూట ఇంట్లో ఆడవాళ్ళు ముత్తైదువులు కొంతమందిని ఇంటికి పిలిచి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి తాంబూల వాయనం ఇవ్వాలి. అలాగే శ్రావణ శనివారం ఇంట్లో వెంకటేశ్వర పిండి దీపం వెలిగించిన తర్వాత ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలుంటే సాయంకాలం పూట తిరునామం అంటే వెంకటేశ్వర స్వామి వారి నామాన్ని బొట్టులాగా పెట్టుకొని ఒక రాగి చెంబు తీసుకొని ఆ చెంబుని చక్కగా అలంకరించి ఆ చెంబు మీద కూడా వెంకటేశ్వర నామం గీసి ఆ చెంబు తీసుకుని చుట్టుపక్కల ఇళ్లకు వెళ్ళాలి. చుట్టుపక్కల ఇళ్లలో బియ్యము బెల్లము వాళ్ళ దగ్గర తీసుకుని ఆ చెంబులో వేసుకుని ఇంటికి రావాలి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు ఇలా చేయాలి. ఆఖరి శనివారం పిల్లలు ఇంటికి తీసుకొచ్చినటువంటి ఆ చెంబులో ఉన్న బియ్యం బెల్లంతో పొంగలి చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెట్టి కుటుంబంలో వాళ్ళు ప్రసాదంగా తిని ఇతరులకు కూడా పంచిపెట్టాలి. దీన్ని భిక్ష బియ్యం ఆచారం అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ శనివారం వెంకటేశ్వర పిండి దీపం ఇంట్లో వెలిగించిన తర్వాత సాయంకాలం పిల్లలు ఈ భిక్ష బియ్యం ఆచారం పాటిస్తే వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రధానంగా వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగించటం ద్వారా వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు తొలగింపజేసుకుని గృహయోగాన్ని సిద్ధింపజేసుకోవటానికి వెలుగుతున్న ఆ దీపానికి నమస్కారం చేసుకుని ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. వెంకటేశ్వరుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.